గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహుకేతవే నమః. ఇక్కడ బోధన్ పట్టణంలో మారుతి మందిరంలో నవగ్రహ ప్రతిష్ట మహోత్సవం కూడా మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి ప్రవీణ్ మహారాజ్ గారు మారుతి మందిర్లో ఈ నవగ్రహ ప్రతిష్ట ఉన్నదనగానే తాను పిలవగానే మేము వచ్చినట్టుగా ఇక్కడ ఈవో దేవాదాయ శాఖ, ధర్మదాయ శాఖ, నవగ్రహాలు ఇచ్చినటువంటి దాతలు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ఆ ఆదిత్య నవగ్రహాలు ప్రతి ఒక్కరికి ఇంద్రియాలు ఏ విధంగా నవరంధ్రాలు ఉన్నాయో నవగ్రహాలు కూడా అటువంటి స్థితిలో ఉంటాయి. అందుకు ఈశాన్య భాగంలో నవగ్రహాలు పెట్టడం వల్ల ఊరికి, ఈ పట్టణానికి, మందిరానికి వచ్చిన వారికి కూడా మనోవాంఛ సత్ఫలితాన్ని కూడా ఇస్తూ ఆ మారుతి యొక్క హనుమాన్ యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి అందుకు ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి యొక్క అనుగ్రహం ఇక్కడికి వచ్చిన బోధన్ పట్టణ భక్త బృందానికి, భగవద్ బంధువులందరికీ కూడా ఉండాలని ఆశిస్తూ జై శ్రీరామ్.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ కూడా గ్రహాలు అనేటువంటిది చాలా అవసరమైనటువంటిది. జన్మ నక్షత్రం కానీ, జన్మరాశి కానీ, నవగ్రహాలు కానీ ఇవన్నీ కూడా మనం జన్మతో వచ్చేటువంటి యొక్క దశలల్లో ఒక భాగంగా మనం అందరూ కూడా శాస్త్రం చెప్తుంది. అలాగే మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి మారుతి మందిరంలో గత ఎన్నో సంవత్సరాల నుండి ఈ ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి ఆ నవగ్రహాలను తీసి మళ్ళీ పునఃస్థాపన ఈశాన్య భాగంలో ఈశాన్య ఒక ద్వారం నిర్మాణం చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారి చాలా ప్రయత్నాల మీదకి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకున్నాము. వారు పదే పదే హైదరాబాద్కు వెళ్ళడం, మరి దాని గురించి పర్మిషన్లు తీసుకురావడం ఇవన్నీ కూడా వారు స్వయంగా చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా చాలా సహాయ సహకారం అందించారు నాకు. ముఖ్యంగా మండపానికి చాలా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులో భాగంగా పెద్ద మొత్తంలో ఉన్నటువంటి ఖర్చులో దాత మా బోధన్ పట్టణానికి చెందినటువంటి అకౌంటెంట్ శ్రీనివాస్, అలాగే విగ్రహ దాతలు కూడా తొమ్మిది మంది అడగగానే చక్కగా విగ్రహ దాతలు చేశారు. ఈ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా మరి రెండు రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమం బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నేను పిలవగానే నాకు చాలా ఆత్మీయులు, నాకు చాలా దగ్గర ఒక తమ్ముడిలాగా చూసుకునేటువంటి మా కృష్ణ మహారాజ్ గారికి చెప్పగానే వారు నేను వస్తాను ప్రవీణ్ మహారాజ్ గారు అని చెప్పేసి వారు వచ్చినందుకు కూడా వారికి కూడా నేను సగౌరవంగా వారికి ప్రణామం చేస్తున్నాను. ఎవరైనా కూడా ఏ జాతి, ఏ మతము, ఏ కులం అనేటువంటిది కాదు, సాధు అంటేనే భగవత్ స్వరూపం.
సాధు అంటేనే భగవత్ స్వరూపం. ఆయన బ్రహ్మచారి. నాకు కావాల్సింది కూడా బ్రహ్మచారి. నవగ్రహాలకు బ్రహ్మచారితో ఈ పూర్ణాహుతి మిగతా కార్యక్రమాలు చేస్తే చాలా పవర్ఫుల్, అంటే చాలా బలంగా ఉంటుందని చెప్తూ వస్తారు. అందుకని ఆయన బ్రహ్మచారి, బాల బ్రహ్మచారి ఆయన. కాబట్టి పిలువగానే వచ్చినందుకు పదే పదే మా ఈవో గారి తరపు నుండి, మా జూనియర్ అసిస్టెంట్ రాములు గారి తరపు నుంచి, మా దేవాలయం తరపు నుంచి, మా దేవాదాయ శాఖ తరపు నుంచి, ఆ, బోధన్ పట్టణ పెద్దలందరి తరపు నుంచి కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.